హాయ్ నమస్తే ఫ్రెండ్స్, హాయ్ హాయ్. నాకు ఒక డౌట్ ఉన్నది ఫ్రెండ్స్.
What?
ఇక్కడ కనిపిస్తున్నాయా మొక్కలు? ఈ మొక్కను ఏమంటారు?
Yes? What's this?
చాలామంది ఇళ్ళల్లో ఉంటాయి, షాపులలో ఉంటాయి కదా. మా ఓనరు నర్సరీలో అమ్మడానికి తెప్పించి పెట్టాడు.
What?
వీటిని ఇలా దీంట్లో పెట్టి అమ్ముతారు.
Oh my god.
ఇంకా మనం గ్లాస్ కానీ ఇంకా వేరే పాత్రలో కానీ పెట్టి ఉంచుకోవచ్చు. ఇలా నీళ్లు పోసి పెంచాలి. లక్కీ ప్లాంట్ అంటారు. ఏంటంటే డబ్బులు వస్తాయంట. చైనా ప్లాంట్ యాక్చువల్గా Bonsai అంటారు.
Oh my god.
<laughs> ఇది ఎలా కనిపిస్తుంది? కంక చెట్టు ఉంటుంది కదా, వెదురుబొంగల చెట్టు. మన ఇండియాలో ఉన్న మొక్కలను నమ్ముతారో నమ్మరో కానీ చైనా వాళ్ళు తయారు చేసిన మొక్కలను మాత్రం ఫుల్గా నమ్ముతారు. మనం వాస్తవంగా వాళ్ళ గురించి ఎక్కువగా చెప్పొద్దు కానీ మన ఇండియానే గ్రేట్ కంట్రీ.
Oh.
నా డౌట్ను క్లారిఫై చేసుకోవాలి. మన దగ్గర కూడా వెదురు బొంగులు ఉంటాయి కదా, వెదురు బొంగు చెట్లు, బ్యాంబో చెట్లు. మా నర్సరీలో ఒక రెండు రకాలు ఉన్నాయి, చూద్దాం దీని గురించి ఏంటి. మరి ఇది మనీ ఇస్తుందంటారు కదా, వేరే మొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయి.
Oh. Yes?
Let's go friends. Friends, ఇది ఒక రకమైన బ్యాంబో మొక్క, వెదురు మొక్క. ఇది స్టైల్గా ఉంటుంది అన్నమాట. సేమ్ ఇది ఇది అది సేమ్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడ ఉంది, మీకు ఫేర్గా చూద్దాము.
Aha.
మరి ఇది మనీ ఇవ్వదా?
Aha.
ఇది ఒక డౌట్. సేమ్ ఇదే ఇలాగే ఉంది చూడండి, ఇట్లనే ఉంది. మరి వాళ్ళు తయారు చేసిన మొక్క చిన్నగా భలే ఉంది. అది వాళ్ళది ఏం టెక్నికో ఏమో. ఇంకా ఉన్నాయి చూద్దాం రండి.
Let's go.
Yes?
ఇది ఇండియాదన్నట్ట మరి, ఇది ఇండియాదన్నట్ట మరి. నాకు ఒక డౌట్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉంది, మొన్ననే వచ్చినాయి కొత్త మొక్కలు. ఇగో ఇదే బ్యాంబో, ఇట్లనే ఉంది కదా సేమ్.
Aha.
ఇది ఒక కథ, నాకు డౌట్. మరి ఇది పెట్టుకుంటే మనీ రాదా? వాళ్ళు ఇచ్చిన చిన్న మొక్కలే మనీ వస్తాయా? దానికి డబ్బులు ఓ డబ్బులు పెట్టుకుంటారు. మరి చాలామంది వస్తున్నారు, అడుగుతున్నారు. వెదురు మొక్కలు ఆక్సిజన్ బాగా ఇస్తుంది అంతే. ఇంతకుముందు మావాడు తెప్పించినప్పుడు మొక్కలు అన్నీ అమ్ముడు పోయినాయా లేకపోతే అందులో వేర్లు దిగినాయా అర్థమైతలేదు. కానీ అవి పీకుతా మాత్రం అస్సలు రావు. సేమ్ అట్లనే ఉంటాయి. చూద్దాం రండి. ఇది వస్తలేదు, అమ్మదామంటే ఇది రాదు. ఈ కొత్త మొక్కలు తెప్పించిండు మావాడు. మరి ఇది చైనా వాళ్ళలాగా మన మనీ ప్లాంట్ కాదా ఇది? ఇది ఇండియాదైనా చైనాదా? ఇది ఇండియాదైనా చైనాదా?
డౌట్ వస్తుంది, ఇండియాదా చైనాదా? చైనా అయితే ఇంతే ఉంటుంది, అది ఇంతే ఉంటుంది, అది పెరగదు. ఓ సంవత్సరం అయితే ఇంత ఉన్న మొక్క ఇంత అవుతుంది కావచ్చు అంతే. ఇదైతే చూడు ఎంత పెద్ద పెరిగింది. ఇది పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోరు. కొందరే పెట్టుకుంటారు, ఎక్కడన్నా వేస్ట్ ప్లేస్ ఉన్న దగ్గర పెట్టుకుంటారు. అది ఓ జంగల్ జంగల్ అవుతుంది, పీకుదామంటే రాదు. వాని తెలివే గొప్పది, వాడు భలే పెడతాడు, చిన్న చిన్నగా తయారు చేసి పెట్టిండు. మాయామంత్రం అంతా కరెక్టే. కానీ మరి అదృష్టం అంటారు ఆ బాంబ మొక్క చైనాది పెట్టుకుంటే అదృష్టం అంటే ఏంది? లక్ష్మి ఉండాలి. లక్ష్మి అంటే ఏంది? డబ్బులు ఉండాలి. మరి డబ్బులు ఉండాలంటే మనీ ప్లాంట్ అంటారు కదా. అవును, చూద్దాం పారి మనీ ప్లాంట్. మరి అది పెట్టుకుంటే డబ్బులు రావా? అది పెట్టుకుంటే కూడా డబ్బులు వస్తుంది. అంత విచిత్రం ఉన్నది. చూద్దాం పదండి. ఈ చైనా వాడు ఏది తయారు చేసి పెడితే అదే పర్ఫెక్ట్ అనుకుంటారు మన జనాలు. మరి అది పెట్టుకున్నాడా ఇది పెట్టుకున్నాడా? పైసలు ఉన్న వాళ్ళు అన్ని పెట్టుకుంటారు, లేనోడు ఎవి పెట్టుకోడు. మా ఇంట్లో అయితే ఏ మొక్క లేదు, మా ఇంట్లో అయితే ఏ మొక్క లేదు. మరి నర్సరీ నాదనుకున్నారు, నాది కాదు. నాకు ఒక డౌట్ వచ్చిందన్నమాట. ఇగో ఇది మనీ ప్లాంట్ కదా, ఇది మనీ ప్లాంట్ పుష్కలంగా ఉన్నాయి. చూసిండ్రా ఫ్రెండ్స్, ఇవన్నీ మనీ ప్లాంట్సే. మరి ఇది పెట్టుకుంటే డబ్బులు రావా? వస్తుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్ మీకు చెప్పాలి, ఇవి చాలామంది కొనుక్కోపోతున్నారు. కొందరు వచ్చి ఏమంటున్నారంటే మనీ ప్లాంటు శుక్రవారం రోజు ఎవరింట్లోకి వెళ్ళినా ఎత్తుకచ్చుకోవాలంటున్నారు. ఇదొక విచిత్రం. శుక్రవారం అంట ఎవరింటి దగ్గరనట చెప్పకుండా ఎత్తుకచ్చుకోవాలంట. ఈ దొంగ బుద్ధి ఏందో, ఈ దొంగ బుద్ధి ఏందో. డబ్బు రావాలంటే ఎత్తుకచ్చుకొని పెట్టుకుంటారు ఎవరైనా మనీ ప్లాంట్. విచిత్రం మనోళ్ళ ఆచారాలు, విచిత్రం కదా ఫ్రెండ్స్. వస్తారు మనీ ప్లాంట్స్ ఉన్నాయంటే ఇద్దరు ముగ్గురు వస్తారు కదా, ఉన్నది తీసుకుందామంటే ఏ అద్దుపా వద్దుపా అని వెళ్ళిపోతున్నారు. ఇదేం విచిత్రం. ఎందుకమ్మా బాగానే ఉందిగా, ఆరోగ్యంగా ఉన్నది తీసుకుపోండి అంటే కాసేపు ఆలోచించి గో మనీ ప్లాంట్ మనం ఇక్కడ కొనద్దుపా, ఎవరింటికల్లా తెచ్చుకోవాలంటారు. అదేంటి అంటే చెప్పక తెచ్చుకోవాలట అండి, అదృష్టం కలిసి వస్తుంది అంటారు. వాళ్ళ తెలివి గ్రేటు. ఈ యూట్యూబ్ ఛానళ్ళలో అన్నిట్లో చెప్తారు కావచ్చు ఎత్తుకచ్చుకోవాలని. ఏ ఎత్తుకచ్చుకోవాలన్న ముచ్చట నేను ఎప్పుడు వినలే, కానీ ఎవరో పుట్టించిండ్రు, ఎవరో పుట్టించిండ్రు.
Aha.
అంటే పచ్చగా పెరిగే చెట్టు ఉన్న ఇంట్లో ఎత్తుకొస్తారు అన్నట్టు తెంపుకొని. యాభై రూపాయలు పడితే వచ్చే మొక్కకు తీసుకొని పెట్టుకుంటే ఏమవుతుంది? ఇట్లుండరు. మనిషి ఆలోచన విధానం భలే ఉంటుంది కదా. ఇప్పుడు చైనా మనీ ప్లాంట్ కొనుక్కొచ్చుకుంటున్నారు, దాని కాస్ట్ అయినా ఈ చిన్నది కొనుక్కోపోతున్నారు. మరి రెండిట్లో ఏది మనీ ఇస్తుంది
O.
Friends చెప్పండి?
నాకు తెలిసినంత మట్టుకైతే షోలు అయితే మంచి గ్రీనిష్ ఉంటాయి, బాగుంటాయి. మనం మన మనసు మంచుకుంటే మొక్కలు పెడతాము. మొక్కలు పెడితే దానివల్ల మనకు పొద్దున లేవగానే సాయంత్రం కానీ పిల్లల్లాగా కేర్ తీసుకుంటే మన మైండ్కి ఆనందం ఉంటుంది, పాజిటివ్ వస్తుంది. దానివల్ల మనం ఏ ఆలోచన చేసినా కూడా అన్నీ పర్ఫెక్ట్ అవుతాయి. కష్టించి పని చేసుకుంటే డబ్బులు తానంతట అదే వస్తుంది. కానీ నాకు ఒక డౌటు, మరి ఇది అదృష్టం కలిసి వస్తుంది అంటారు చైనా వాళ్ళది. చైనా వాళ్ళు చిన్నగా ఉంటారు కదా, హైట్ తక్కువ, మనం అనొద్దు కానీ వాళ్ళు భలే తయారు చేసిండ్రు ఈ బ్యాంబో ప్లాంట్ని. మరి ఇది మనీ ప్లాంట్ అన్నారు. ఇది పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుందా, ఇది పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుందా?
ఇదేంది ఇది? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇంకో ఇది మనిషికి డౌట్లు వస్తాయి. నాకే ఎన్ని డౌట్లు వస్తే ఇంకా వేరే వాళ్ళకి ఎన్ని డౌట్లు వస్తాయి. డబ్బులు బాగుండేది ఉంటే ఇది కొంటారు, ఇది కొంటారు, ఇది పది పెడతారు, ఇది పది పెడతారు. ఏమో అంత మైండ్ ఖరాబ్ అవుతుంది నాది. దయచేసి ఫ్రెండ్స్ మొక్కలు పెంచండి, అన్ని రకాల మొక్కలు పెంచండి, పండ్ల మొక్కలు పెంచండి, పూల మొక్కలు పెంచండి, ఉన్న ప్లేస్లో అడ్జస్ట్ చేసి పెంచుకోండి. ఏమంటారు ఫ్రెండ్స్? కానీ రెండిట్లో ఏది మనీ ప్లాంటు, ఏది మంచి ప్లాంటు అని నాకు కొన్ని డౌట్స్ మీకు చెప్పినా కదా, మీరు అర్థం చేసుకోర్రి. మీకు ఏది నచ్చుతుంది ప్లీజ్ కామెంట్స్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు మీకు చూపిస్తాను. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చేశాను ఈ video. Thank you very much friends. Bye bye.